నందమూరి బాలయ్య సోషల్ మీడియాని దున్నేస్తున్నారని చెప్పుకోవాలి. ఆయన తీసిన గత సినిమాలన్నీ ఒక ఎత్తు అయితే ఇప్పుడు nbk109 అనే సినిమా కూడా అద్భుతమని చెప్పుకోవాలి. ఇప్పుడు శివరాత్రి కానుక బాబీ ఒక గ్లిమ్సీని రిలీజ్ చేశారు. ఇది ఒక గ్లిమ్సే కాదు, నందమూరి బాలయ్య పవర్ఫుల్ పర్ఫార్మెన్స్ అనుకోవాలి. ఇక ఈ సినిమాలో ఇంత అద్భుతంగా నటించారంటే అది బాబీ డైరెక్షన్ కాదు, నందమూరి బాలయ్య ఈ సినిమాపై పెట్టిన శ్రద్ధ మరి అలాంటిది. ఇక బాలయ్య ఇలా చేసుకుంటూ పోతే ఖచ్చితంగా ఆయనకు అభిమానులు పెరిగిపోతూ ఉంటారు. ఇప్పుడు అలాగే పెరిగిపోయారు. నందమూరి బాలయ్యకు గతంలో ఫ్యాన్ ఫాలోయింగ్ కొంచెం తక్కువే అని చెప్పుకోవాలి. తర్వాత నుంచి ఇప్పుడు కోట్లలో పెరిగిపోయారు. ఇక బాలయ్య కెరీర్లోనే ఎంతో అద్భుతమైన సినిమాలు ఉన్నా కూడా ఇప్పుడు బాబీ డైరెక్షన్లో వస్తున్న సినిమా మరొక ఎత్తు అంటూ చెప్పుకొచ్చారు. శివరాత్రి కానుక ఈ గ్లిమ్స్ చూసిన ప్రముఖ నటి నేను కూడా బాలయ్య ఫ్యాన్ అయిపోయాను అంటూ కామెంట్లు చేశారు. ఇక తన ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆమె పోస్ట్ చేశారు. అంతేకాకుండా ఈ వీడియోకు సంబంధించిన లింక్ కూడా ఆమె పోస్ట్ చేశారు. నాకు గూస్ బంప్స్ వచ్చాయి, ఖచ్చితంగా ఈ గ్లిమ్స్ చూస్తే మీకు కూడా వస్తాయి అంటూ చెప్పుకొచ్చారు. ఇక నందమూరి బాలయ్య ఈ గ్లిమ్సీకి అందరూ ఫిదా అయిపోతున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.